Go back Adani! Go back Chandrababu! కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. నశించాలి, నశించాలి. Go back Navayuga! Go back Adani! ఆదివాసుల జోలికి వస్తే ఖబర్దార్!
హైడ్రో పవర్ నిర్మాణాన్ని జరిగినట్లయితే గిరిజన నిరుద్యోగులకి వేలల్లో ఉద్యోగాలు దొరుకుతాయి, ఉపాధి దొరుకుతుంది అంటున్నారు కదా.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి అధికార యంత్రాంగం ప్రభుత్వం ప్రకటన చేస్తుంది. అది ఉత్తుత్తి మాట. ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులు కోరుకున్నది వంద శాతం రిజర్వేషన్. ఈ వంద శాతం రిజర్వేషన్ ఇచ్చి ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి నియామక చ- చట్టం తీసుకురావాలని చెప్పేసి అడుగుతున్నారు. నిజంగా ఈ ప్రభుత్వానికి, గుమ్మడి సంధ్యారాణి మినిస్టర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఏ మాత్రం ఆదివాసుల మీద చిత్తశుద్ధి ఉంటే వంద శాతం రిజర్వేషన్ నియామక చట్టం చేయాలి, ఈ ప్రాంతం వంద శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం సంబంధించి ఈ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మీరు అన్నారు. ఎక్కడ ఉద్యోగాలు వస్తారు, ఎంతమందికి ఇస్తారంటే ఎక్కడ స్పష్టంగా లేదు. ఈ ప్రాంతంలో ఉద్యోగాలు రావాలంటే కనీసం దానికి సంబంధించిన చదువులు చదివిన ఆదివాసులు కూడా ఈ ప్రాంతం తక్కువ ఉన్నారు. అటువంటి నేపథ్యంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేసి ఉద్యోగాలు వస్తాయనే భ్రమ ఆదివాసులు లేవు. ఇది మోసగించడం తప్ప మరొకటి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఉద్యోగాల పేరుతోటి ఆదివాసులు మోసం చేయొద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. కలెక్టరేట్ లో ఆదివాసీ సమాజానికి సంబంధించినటువంటి ప్రశ్నలకి కలెక్టర్ గారు స్పష్టమైనటువంటి సమాధానం చెప్పి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మొన్న పిఓ గారితో జరిగినటువంటి సమావేశంలో పిఓ గారు అంటున్నారు, ఈ ప్రాంతంలో మేము సమగ్ర విచార సమగ్ర ప్రణాళిక కమిటీతో ఈ ప్రాంతం సర్వే చేస్తామని చెప్పి. మేము హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దు అని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తుంటే ఈ సమగ్ర సర్వేలు సమగ్ర ప్రణాళిక కమిటీలతో సర్వే చేస్తే ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలి, జారీ చేసిన జీవో నంబర్ రెండు పదమూడు యాభై ఒకటి రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దు, మా అడవులు భూములు మాకు కావాలి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు కలెక్టర్ గాని మంత్రి గాని ఇక్కడ పనులు నిలుపుదల చేసేమో, అసలు ఎటువంటి పనులు జరగట్లేదు. అలాగే డ్రోన్లు ఎగరేస్తున్నారు, అంతా అవాస్తవాలని చెప్తున్నారు కదా.
ఇప్పుడు మంత్రి గారు ఈ పాడేరు పర్యటనకు వచ్చి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పనులు తాత్కాలికంగా ఆపాలని చెప్పేసని ఆదేశించినటువంటి అంశం పేపర్లో పత్రిక ముఖంగా వచ్చింది, మేము కూడా చూసాం. ఆ నేపథ్యంలో ప్రకటించినటువంటి పది రోజులు గడవక ముందే సీలేరులో భూమి పూజ మెగా అనే ఒక ప్రైవేట్ బడా కంపెనీ నిర్వహించింది. దానికి ఎలా అర్థం చేసుకోవాలి? మినిస్టర్ గారు ఉత్తర్వులు పనికి వస్తుందా, పనికి రావట్లేదా? ఈ మినిస్టర్ గారి మాట ఏమైనా వింటున్నారా వినట్లేదా? సమాధానం మినిస్టర్ గారు తేల్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాగే పోలీసులకు సంబంధించి డ్రోన్లు ఎగిరించట్లేదని చెప్పేసి చెప్- చెప్తున్నారు. డ్రోన్ సంబంధించి నిత్యం ప్రతి రోజు రాత్రిపూట డ్రోన్లు ఇరవై ముప్పై డ్రోన్లు అన్ని ఈ ఐదు పవర్ ప్రాజెక్ట్ పరిధిలో ఎగురుతున్నాయి. ఈ ఈ సందర్భంగా మేము లిఖిత పూర్వకంగా అలాగే ఆధారాలతో సహా ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. కానీ నేటి వరకు చర్య తీసుకోలేదు. ఇది చాలా దుర్మార్గం. మీరు ఆదివాసులేమో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దని చెప్పేసి అడుగుతున్న నేపథ్యంలో మమ్మల్ని కేసులు పెడుతున్నారు. కానీ ఈ ప్రాంతంలో ఐదో షెడ్యూల్ ఏరియా ఒకటి బై డెబ్బై చట్టం ఉన్న ఏరియాలో నవయుగ అనే కంపెనీ నిసిగ్గుగా ఈ చట్టాలను ఉల్లంఘించి ప్రభుత్వానికి మోసం చేసి ఈ మన జిరాయితీ భూములు అడవుల్లో దిమ్మలు పాతింది. వారి మీద కేసులు పెట్టమని చెప్పి అడిగినా కనీసం ఒక కేసు కూడా ఇప్పుడు దాకా పెట్టకపోవడం చాలా దుర్మార్గం. ఈ నేపథ్యంలో ఆదివాసులు ఏ రకంగా అర్థం చేసుకోవాలి? జిల్లా యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ నవయుగ అదాని లాంటి కంపెనీలకి మీరు అమ్ముడుపోయారా ఏంటనే సందర్భం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద స్పష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం కూడా ఉంది.
మా గిరిజనులకి ఆదివాసులకి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది వద్దు. ఎందుకంటే దాని వల్ల మాకు లాభాలు ఏమి లేదు. మేము ముందు నుండి మా ముత్తాతల నుండి తరతరాలు బతుకుతున్న భూములు కానీ కొండలు కానీ మన ఆస్తులు కానీ మొత్తం మా ఇల్లు మొత్తం పిల్ల జిల్లాతో మొత్తం నష్టపోతాము. మేము అందరినీ అలాగే ఎక్కడో తీసుకెళ్లి తీసుకెళ్లి దిగబెడితే మేము బాధపడము. దానికి మేము ఎవ్వరు అంగీకరించాము. ఎవరో ఒకరు వస్తున్నారు ఈ ప్రజలకి చూసి ఇన్ని మూడు మూడు ధర్నాలు చేసిన నాలుగు ధర్నాలు చేసిన ప్రభుత్వం స్పందించట్లేదు అంటే చూస్తున్నారో లేదో, కళ్ళు మూసుకొని ఉన్నారో కళ్ళు తెరుచుకొని ఉన్నారో తెలీదు. కానీ మా ప్రజలు అడుగుతున్నది మేము ఒక్కటే ప్రభుత్వానికి ఏంటంటే, ఇంత బాధపడి మేము చంటి పిల్లల్ని ఎత్తుకొని తిండి తిప్పలు లేకుండా కంటికి నిద్ర లేకుండా ఆ ప్రతి రోజు డ్రోన్ డ్రోన్లు ఎగిరించట్లేదు అంటున్నారు. కానీ డ్రోన్లు రోజు ఎగిరిస్తూనే ఉంటారు. చిన్న పిల్లలతో సహా చూడండి మమ్మీ అని డ్రోన్లు ఎగురుతుంది అని అడుగుతున్నారు. బయటకు వచ్చి భయపడుతున్నారు పిల్లలు కూడా. అలాంటి కూడా ప్రభుత్వం ఎంత డ్రోన్లు ఎగిరించవద్దని ఎంత మేము డిమాండ్ చేసి ఎంత కేసు ఇచ్చినా సరే పట్టించుకోవట్లేదు అంటే మా పరిస్థితి ఏంటి? మేము జనాలు కాదా, మేము మనుషులు కాదా అని ప్రభుత్వానికి గుర్తిస్తున్నాం. ఎందుకంటే ఇంతమంది వేలలో ప్రజలు నష్టపోగా ఇంతమంది ప్రజల్ని అణిచి తొక్కి దొంగతనంగా వచ్చి వాళ్ళు దిమ్మలు పాతి జల సమాధి చేస్తామంటే మేము ప్రజలు ఊరుకోము. ఇది మా ప్రజల మాట కాదు, అందరి బాట. మేము ఇదే మాటలో ఉంటాం, అందరూ ఒకే బాట మాటలోనే నడుస్తాం అని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము.
మీ మీ దేవుడు అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు అసలు?
ప్రభుత్వం, నేను బస్కి దేవరపల్లి, నా పేరు కమల.
మీ డిమాండ్ ఏంటి చెప్పమ్మా ఫస్ట్.
నేను మా ప్రాజెక్ట్ కమిటీనే. మేము రాత్రి పగలు రోజు నిద్ర లేకుండా మేము పోరాడుతూనే ఉన్నాము రోజు. కానీ మాకు అస్సలు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ఏదైనా అడిగితే పేపర్ లో మీకు నష్టపరిహారం జరిగేది ఏమి చెయ్యమమ్మా, అంతదాకా రాదు అంటున్నారు. అని జల సమాధి చేస్తే మాత్రం మాకు పూర్తిగా నష్టమే. ఇది ఎవ్వరు కోరకట్లేదు. హైడ్రో పవర్ ప్రాజెక్టు వద్దు, మాకు వెంటనే యాభై ఒకటి పదమూడు రెండు జీవోలను కూడా రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం ప్రజలందరూ.
ఓకే.
ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ఆదివాసీలు తీవ్రమైన ఆందోళన చెందుతున్నారు. ఎప్పుడు ఏ అఘాయిత్యం సంభవిస్తుందో అని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. ఒక పక్క హైడ్రో పవర్ ప్రాజెక్టు ప్రాంతాల్లో
డ్రోన్లు ఎగిరించడం, హెలికాప్టర్లో గస్తీ తిప్పడం గిరిజనులకి తీవ్ర ఇబ్బందిగా ఉంది. వీటి మీద సంబంధిత అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ కానీ, స్థానిక ఎస్పీ కానీ ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వారి మీద ఎటువంటి గుర్తింపు కానీ, వారు ఎవరన్నది గుర్తింపు కూడా లేదు. వారి మీద కేసులు నమోదు చేయడం లేదు. ఇది దురదృష్టకరం, బాధాకరం. గిరిజనుల భూమికి అన్యాయంగా జిఆర్టీ భూముల్లో నవయుగ కంపెనీకి కానీ ఆదానికి కంపెనీకి కానీ చెందినటువంటి వాళ్ళు, ఆ బినామీలు, ఆ ఏజెంట్లు మా పంట భూముల మీద పిల్లర్స్ వేసారు. మరి అది అన్యాయం కదా. మా పట్టా భూముల మీద ఇంకొకరు పిల్లర్లు వేస్తే వేసారని చెప్పి మేము కలెక్టర్ గారికి చెప్పుకుంటే ఇప్పుడు దాకా ఒకరి మీద మీరు యాక్షన్ తీసుకున్నారని చెప్పి కలెక్టర్ గారికి మేము ప్రశ్నిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ పనులు ఇకపై జరగదు అని చెప్పేసి గిరిజనులకి మభ్య పెట్టే కార్యక్రమం మానుకోవాలి కలెక్టర్ కూడా, గుమ్మడి సంధ్యారాణి కూడా. మీరు చెప్పేటటువంటి కళ్ళబొల్లి మాటలకి ఆదివాసులు విశ్వసించడం లేదు. మీరు ఏదైతే నవయుగ కంపెనీ తరపున మాట్లాడుతున్నారని చెప్పేసి మాకు అనిపిస్తుంది. మీకేమాత్రం ఆదివాసుల పక్షాన చిత్తశుద్ధి ఉంటే యాభై ఒక్క జీవో, పదమూడు జీవో, రెండు జీవోల్ని రద్దు చేయడానికి అసెంబ్లీలో తీర్మానం కోసము పిఎస్సి జరిపించి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయకుండా గిరిజనులకు వచ్చి మేము ఆపేస్తాం, పనులు చేయమని చెప్పేసి మభ్య పెట్టడం సరైనది కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైతే మంత్రి గారు కానీ అలాగే కలెక్టర్ గారు కానీ ఇచ్చినటువంటి ప్రకటనలకి భిన్నంగా వాళ్ళే భూమి పూజలు చేయిస్తున్నారు, డ్రోన్లు ఎగిరిస్తున్నారు, హెలికాప్టర్ తిప్పిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము చెప్తున్నాం. గిరిజనుల యొక్క సంయమనాన్ని మీరు పరీక్షిస్తే గాని తీవ్రమైనటువంటి పరిణామాలు ప్రభుత్వానికి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కలెక్టర్ గారు నిన్నటికి నిన్న టెక్నికల్ టీం ద్వారా గిరిజన ప్రాంతంలో సర్వే చేస్తామని చెప్పేసి ప్రకటన చేసి ఉన్నారు. అలాగే ప్రజాభిప్రాయ సేకరణ చేస్తాము అని చెప్పి పైనుంచి వస్తున్నారని చెప్పి కలెక్టర్ గారు ప్రకటన చేసి ఉన్నారు. కలెక్టర్ గారు, మీరు మేము చెప్పినటువంటి పనులు ఎందుకు మీరు ప్రకటించట్లేదు? మేము అడుగుతున్నటువంటి డిమాండ్లను మీరు ఎందుకు పరిష్కార మార్గంలో చూపించట్లేదు? ఎవరైతే ప్రజాభిప్రాయం చేస్తారని చెప్పి వారిని మాత్రం గిరిజనులు చెప్తున్నావే, ఇది గిరిజనులకి గిరిజనులకి ఆందోళన కలిగించే విషయమా కాదా కలెక్టర్ గారు? మీరు మా గ్రామంలో సర్వే పేరు మీద కానీ, టెక్నికల్ సర్వే పేరు మీద కానీ, ప్రజాభిప్రాయ సేకరణలో కానీ వస్తే దానికి తగిన మూల్యం మీరు చెల్లించుకోక తప్పదు. మీరు కాబట్టి ఈ రోజు దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తూ మీ ఆఫీస్కి వస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా గిరిజనుల సహనాన్ని మీరు పరీక్షిస్తే తీవ్ర ఆందోళన తప్పవు, ప్రభుత్వాలు దిగిరాక తప్పదు. దానికి పూర్తి బాధ్యత కలెక్టర్ సంధ్యారాణి గారే వహిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.